Hi everyone, welcome back to Aruna's kitchen channel mini works. 1999 SSC batch నిర్వహించి get together స్నేహితుల కలయిక సిల్వర్ జూబ్లీ వీరఘట్టం జెడ్పీ హై స్కూల్లో పూర్వ విద్యార్థుల కలయిక. ఫ్రెండ్స్, పార్ట్ 1 వీడియో చూశారు కదా, చిన్ననాటి మధుర స్మృతులు గుర్తుకొచ్చాయా? మరి పార్ట్ 2కి ఎంటర్ అయిపోదామా? 25 వసంతాల తర్వాత కలిసిన ఫ్రెండ్స్ అందరం ఒక్కసారిగా అనుభూతి చెందామండి. ఎంత చెప్పినా తక్కువే. అలాగే మాకు విద్యాబోధన చేసిన గురువులకు సత్కరించాము. ₹1,00,000 విలువ చేసిన దీపాలు, బీరువాలు ఆటస్థానంలో విద్యార్థులు కూర్చొని బెంచులు అందజేశారు. ఫ్రెండ్స్, మరింత ఆలస్యం, మీరే చూడండి.
మా మిత్రులు శ్రీ అన్నం గారు, సూర్యచంద్ర గారు, అదేవిధంగా సంజయ్ మాస్టారు, మరి కొంతమంది ఉపాధ్యాయులు రాలేకపోయారు ఇవాళ. మరి because of age advance అవుతుంది కాబట్టి కొన్ని ఇబ్బందులు ఉన్నా సరే నేను వచ్చాను. అదేవిధంగా మరి ఎన్ఎన్ మాస్టర్ వారు కూడా వచ్చారు. ఈ స్కూల్లో అనేది ఒక మహావృక్షం. ఇది 1950లో ఈ స్కూల్ స్థాపించారు. అంటే 70 సంవత్సరాలు ఆల్మోస్ట్ పూర్తి అయిపోయింది. 2028 ఇక్కడ స్వర్ణోత్సవాలు జరుగుతున్నాయి. దానికి ఇది సుమారు ఒక 300-400 టీచర్స్ వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ మహావృక్షము యొక్క ఆధ్వర్యంలో అనేక మంది ఇక్కడ పనిచేశారు. ముఖ్యంగా
పెద్దలు మా అందరికన్నా అనుభవజ్ఞులు శ్రీ సత్యానంద మాస్టారు మాతో పనిచేసి మాకు ఎప్పుడు స్టూడెంట్ లాగే ఉండేటువంటి అందరూ పండు అని పిలిచే సూర్యచంద్ర మాస్టారు, అలాగే సంజీవ్ మాస్టారు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి విద్యార్థులు, 25 సంవత్సరాలు 10th class మీరు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం. అదే అన్నాను, చాలామంది పిల్లలతో వచ్చారన్నమాట. ఇప్పుడు వాళ్ళ పిల్లల్లో అప్పుడు వాళ్ళని మేము చూసాం. ఎందుకంటే వీళ్ళ పిల్లల వయస్సులో ఈ తల్లిదండ్రులందరూ అప్పుడు ఉండే అబ్బాయి చూస్తే వాళ్ళ నాన్న అప్పుడు మా స్టూడెంట్గా, ఓ అమ్మాయిని చూస్తే వాళ్ళ అమ్మ అప్పుడు మా స్టూడెంట్గా గుర్తొచ్చినటువంటి ఒక మధురమైనటువంటి స్మృతి. ఇక నా వరకు నేను ఒక 40 సంవత్సరాలు ఉపాధ్యాయుడిగా చేసినటువంటి సందర్భంలో ఒక 10 సంవత్సరాలు ఎలిమెంటరీ స్కూల్లో, 10 సంవత్సరాలు హై స్కూల్లో, 20 సంవత్సరాలు కాలేజీలో చేశాను. ఆ 10 సంవత్సరాల హై స్కూల్ సర్వీసు ఇక్కడే పూర్తయింది.
మీది 99వ బ్యాచ్, తిరిగేస్తే 66, 66 నేను పుట్టాను. నేను ఇక్కడ మీలాగే, మీరు 30 ఏళ్ళ క్రితం ఇక్కడ వచ్చి జాయిన్ అయ్యారు కదా 6వ తరగతి. నేను ఇలాగే 10 ఏళ్ళ వయసులో అంటే 76లో ఇక్కడికి వచ్చి 6వ తరగతి జాయిన్ అయిన వాడిని. ఈ స్కూల్ విద్యార్థినే. మా సత్యానంద మాస్టర్ మా గురువు గారే. ఆయన దగ్గర 8th 9th 10th science చదువుకున్నాం మేము. తర్వాత 90లో ఇదే హై స్కూల్కి సెకండ్ గ్రేడ్ అసిస్టెంట్గా బయట ఉంది కదా రూము 7th B, ఆ రూమ్లో 11 ఏళ్ళు పనిచేశాను.
95లో నా దగ్గర 7వ తరగతి చదివి ఉంటారు కొందరు.
కమిటీ మెంబర్స్ అందరికీ నా తాలూకా చిన్ననాటి జ్ఞాపకాలు నేను కూడా గుర్తు చేసుకున్నాను. ఎందువల్లంటే సత్యానందన్ సార్ గారు మా సైన్స్ టీచర్, అతను ఎలా చెప్పారని నేను అలా గణపతిరావు సార్ రిటైర్ అయిపోయారు.
ప్రేమపూర్వకంగా ఆదరాభిమానాలతో మమ్మల్ని గౌరవించి ఆదరించి మరిచిపోకుండా ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు కుమ్మరివాడు మట్టితో చక్రాన్ని పెడతాడు, ఒకవైపు అటు ఇటు కదిలిపోతుంటుంది మట్టి, సరి చేస్తుంటాడు, దాన్ని సరిచేసి ఒక నిండైన ఆకారాన్ని తీసుకొస్తాడు. అందుకోసమే మీకు బాధ పెట్టడమే తప్ప మాకు మీ మీద కక్ష కానీ ఇంకొక రకమైనటువంటి.
మొదటిసారి 1999 batch Veeraghattam high స్కూల్లో ఉన్నతమైన రీతిలో get together జరిపిందనడానికి మీ కరతాళ ధ్వనులతో అందరూ చప్పట్లు కొట్టాల్సిందిగా తెలియపరుస్తున్నారు. సార్, మీ అందరికీ చెప్తూ ఉన్నాను.
మళ్ళా సుహాస్కే రేపు 2005లో మళ్ళా 25లో మిమ్మల్ని అందరినీ తెచ్చే బాధ్యతను అప్పగిద్దాం.
Thank you sir. అయితే మేము ఇప్పుడు చెప్దాం అనుకున్నాము, ఈ స్కూల్కి మేము మా ద్వారా చిన్నతనంగా చిన్నగా ఒక స్పాన్సర్షిప్ చేశాం సార్. ఈ స్కూల్ గ్రౌండ్ చుట్టూ 8 బెంచీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పటి నుంచో వాకర్స్ నడుస్తూనే ఉన్నారు, కూర్చోడానికి సరైన ఫెసిలిటీ లేకపోవడం వల్ల బెంచీలు ఏర్పాటు చేసి మా బ్యాచ్ తరఫున 2 బీరువాలు స్పాన్సర్ చేస్తున్నాం సార్. మా బ్యాచ్ లో హైయెస్ట్ స్పాన్సర్ యుఎస్ఏ లో ఉన్నారు శ్రీకాంత్, తను 50,000 రూపాయలు స్పాన్సర్ చేశారు సార్. అలాగే మీకు గిఫ్ట్ కూడా పంపించారు సార్ యుఎస్ఏ నుంచి. మీ అందరి తరఫున వారికి కూడా మేము హ్యాపీగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. అలాగే ఇందులో ప్రతి ఒక్కరు భాగమయ్యారు సార్. ఎవరు అని భేద అభిప్రాయాలు లేకుండా అందరూ సమానమైన ఒకే తాటి మీదకి వచ్చి చాలా ఉవ్వెత్తున ఎగిసిపడే కెరటంలో ఈ 1999 బ్యాచ్ get together చేయడం జరిగిందని మీ అందరికీ సవినయంగా తెలియపరుస్తున్నాం సార్.
చూస్తుంటే నా ఆనందానికి అవధులు లేవు. ఇంకా నేను తట్టుకోలేను. మరి ఆనంద బాష్పాలే మరి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను 1995 7th B out section, మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి.
Friends, ZPH school Veeraghattam 1999 SSC batch get together మన పూర్వ విద్యార్థుల కలయిక. చిన్ననాటి మధుర స్మృతులు గుర్తుకొచ్చాయనుకుంటున్నాను. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please comment. మరెన్నో కొత్త వీడియోలతో కలుద్దామా?